ఈరోజు బీరకాయ కూర చేస్తున్నాను. బీరకాయ శనగపప్పు మసాలా వేసి. ఇదిగోండి, శనగపప్పు ఉడకబెట్టేసుకున్నాను. ఇది ఈ నీళ్ళు పారబోయలేదు, దీంట్లో వేసి బీరకాయ కూరలో వండుదామని. ఉడికింది కదా, దీంట్లో తాలింపు గింజలు వేసినాక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి వేపి బీరకాయ ముక్కలు వేసాను. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, పసుపు కూడా వేసేసానండి దీంట్లో. ఇదిగో ఉడికింది చూసారా. ఇప్పుడు ఈ నీళ్ళు శనగపప్పు మొత్తం వేసేస్తాను, ఎందుకంటే నీళ్ళు కూడా ఉంటే మంచిది కదా అని. నీళ్ళు పారబోయకోకుండా నీళ్ళు కూడా వేసేసానా. ఇదిగో ఇప్పుడు ఇవి ఉడుకుతాయి కదా, ఈ నీళ్ళల్లో ఉడుకుతుంది కూర. కమ్మటి వాసన వస్తుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కదా. కారం వేసుకున్నాక ఇదిగో ధనియాల పౌడర్, ధనియాల పౌడర్ వేసుకొని బాగా మగ్గినాక, అంటే నూనె పైకి తేలాలి, నూనె తేలినాక దింపేసుకోవటమే. చూద్దాం. ఉడుకుతుంది చూసారా. ఇప్పుడు దీంట్లో కారం వేసుకుందాం. ఇదిగోండి వెల్లుల్లిపాయలు తొక్కి వేస్తున్నాను, కొద్దిగా మంచి స్మెల్ వస్తుంది దీంట్లో. ఇలా మగ్గ పెట్టేసాను అనుకో, మగ్గుద్ది. అలా మగ్గ పెట్టాను వాటిలో అవి మగ్గిపోతాయి. కొంతమందికి నీరసంగా ఉంది, నాకు ఎప్పుడు ఒంట్లో బాగోట్లేదని చెప్తారు కదా, వాళ్ళు వెల్లుల్లిపాయలు అన్నంలో ఒక 3 పెద్ద పెద్ద పాయలు తీసుకొని ఇలా అన్నంలో గుచ్చేసుకొని మూత పెట్టేసామనుకోండి, అంటే గింజం చేసినాక ఎగరపెడతాను చూసారా, అప్పుడు ఒక 3 వెల్లుల్లిపాయలు ఇంత లావు లావు వెల్లుల్లిపాయలు తెచ్చుకోవాలి. తెచ్చుకొని గుచ్చుకొని మూత పెట్టుకోవాలి. పెట్టుకున్నాక అన్నం మగ్గిపోయినాక తీసి మనం అన్నం తినేటప్పుడు దాని తోలు తీసేసి ఆ వెల్లుల్లిపాయలు తింటే మంచిదండి, చాలా మంచిది. చాలా ఎనర్జెటిక్గా కూడా ఉంటారు, నీరసం ఉండదు, చాలా మంచిది.
ఇప్పుడు ఇదిగోండి ధనియాల పౌడర్ వేస్తున్నా. ఇదిగోండి చాలు ధనియాల పౌడర్. వెల్లుల్లిపాయలు చూసారా, అది మగ్గింది. ఒక అర కేజీ బీరకాయలు తెచ్చుకున్నారనుకో చాలండి. అర కేజీ బీరకాయలు తెచ్చుకుంటే శనగపప్పు వేసుకొని వండుకున్నాం అనుకో ఒక ముగ్గురు నలుగురికి సరిపోద్ది. ఇదిగో మూత పెట్టేసుకోవడం. బీరకాయ శనగపప్పు మసాలా కూర రెడీ.